ఉండు, ఉండు, చెప్పా.
బావా, ఏంటా తల మీద దెబ్బ?
ఏమీ లేదు భారతి, ఒక దుర్మార్గుడుకు నాకు జరిగిన సంఘర్షణలో చిన్న గాయం తగిలింది, అంతే.
చూడండి.
ఏది చూడని.
ఏమిటి భారతి ఆ కంగారు? నీ వంటి గంధర్వ కన్య నా ఎదురుగా నిల్చుంటే నాకు దెబ్బ తగిలింది అనిపిస్తుందా?
చూడు బావా, నీకు చిన్న దెబ్బ తగిలినా నా మనసంతా గాయమే అవుతుంది.
ఇప్పుడు ఆ మాటలకేం కానీ.
ఇప్పుడు ఆ మాటలకే కానీ నిన్ను ఒక చిలిపి ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పాలి.
పో బావా, నేను నీకు దెబ్బ తగిలిందని బాధపడుతుంటే నీవేమో చిలిపి ప్రశ్నలు అంటూ నన్ను ఆట పట్టిస్తున్నావు.
వెర్రి భారతి, వెర్రి భారతి, నీ లేత హృదయం గురించి నాకు తెలియదు అనుకున్నావా?
చెయ్యి.
నన్ను నాపై ఇంత ప్రేమానురాగాలు చూపుతున్న నిన్ను నేను పొందడం నిజంగా నా అదృష్టం.
భరత్.
ఆ ఇద్దరు అట్లనే సరోవరంలో నడియాడి.
సరోవరంలో నడయాడే అంత నడకలలోని తుల్లింతలు చూస్తుంటే ఏ మనిషికైనా మనసు పరవళ్ళు తొక్కుతుంది. నిన్ను చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది.
నిజంగానా బావా?
నిజంగానా బావా?
బంగారు
అమ్మాయి వెళ్తారు, అమ్మాయి
బంగారు లేడివలే బెదురు చూపులు చూస్తున్న నీ చిలిపి చూపులు నా మనస్సుని ఆకర్షిస్తున్నాయి. ఓకే.